ప్రముఖ వైష్ణవ పుణ్యక్షేత్రమైన అహోబిలంలోని వైకుంఠ ఏకాదశి పర్వదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. వణికించే చలి పులిని కూడా లెక్క చేయకుండా భక్తులు శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారిని వైకుంఠ ఉత్తర ద్వారాల గుండా దర్శించుకున్నారు. దేవస్థాన నిర్వాహకులు భక్తుల కోసం ప్రత్యేక క్యూ లైన్లను ఏర్పాట్లు చేశారు. తెల్లవారుజామున 3 గంటల నుంచే భక్తుల రద్దీ ప్రారంభమైంది. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే శ్రీమతి భూమా అఖిలప్రియ తెల్లవారుజామునే శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ వేద పండితులు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియకు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికిన అనంతరం గోత్రనామాలతో పూజలు నిర్వహించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను వారికి అందజేశారు. నియోజకవర్గ ప్రజలు సుఖశాంతులతో జీవించాలని, రైతుల పాడి పంటలు సమృద్ధిగా ఉండి వారి కుటుంబాల్లో ఆనందం వెల్లి విరియాలని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని ప్రార్థించినట్లుగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మీడియాకు తెలిపారు. రానున్న రోజుల్లో అహోబిలం క్షేత్రాన్ని మరింత అభివృద్ధి చేస్తామని, ఎగువ అహోబిలంలోని రోప్ వే ఏర్పాటుకు కృషి చేస్తామని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ వివరించారు. అహోబిలంలోని వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా డీఎస్పీ రవికుమార్ ఆధ్వర్యంలో రూరల్ సీఐ దాది మురళీధర్ రెడ్డి గట్టి బందోబస్తును ఏర్పాటు చేశారు.
సిద్ధిరస్తు. శాంతారూఢమతి ప్రసన్నవదనం భూషాసహస్రోజ్వలం ప్రయక్షం రక్ష వినాదజా భయపరాన్ బిభ్రాణమర్కశ్చలిం ఛత్రీభూతఫణీంద్ర బిందుధవళం లక్ష్మీ నృసింహం భజే. ఉత్సవమూర్తి ప్రహ్లాద వరదుడు వరం దదాతీతి వరద. భక్తులు కోరిన వరాన్ని తక్షణమే అనుగ్రహించగలడు కనుక ఉత్సవమూర్తి వారికి ప్రహ్లాద వరదుడు, శ్రీదేవి భూదేవి అన్నమాట. ఈయన పీఠాధిపతి, మొట్టమొదటి పీఠాధిపతి వారు అన్నమాచార్యుల వారికి పరమాచార్యుల వారు. అన్నమాచార్యుల వారు ఈ క్షేత్రంలో వచ్చి ఈ ఒక వైష్ణవ సంప్రదాయాన్ని నేర్చుకున్న వారు ఇక్కడ. ఈయన ఆయనకు గురువారు. ఈయన మీద కూడా కీర్తించారు ఒక కీర్తన. 32,000 కీర్తన చేశారు ఆయన మొత్తం 32,000.